అయితే కన్నయ్య, ఇప్పుడు మన బుచ్చారెడ్డి తాత ఉన్నారు కదా! ఆయన మన అంటే విగ్రహారాధన పూజలు, గుడికి వెళ్ళడం చేసేవారా? పోనీ ఆయన భగవంతుణ్ణి, దేవతల్ని వీటిని ఏ దృష్టితో చూసేవారు?
ఉమ్.
వీటిపైన ఆయన ఎప్పుడైనా ఏమైనా వ్యాఖ్య చేశారా?
ఉమ్. ఒక్- ఒక్- ఒక్కసారి ఒక నేనే అడిగాను,
నీ నువ్వు విన్నావా? ఏమని?
సార్ విగ్రహారాధన గురించి మీ ఒపీనియన్ ఏమిటి? విగ్రహారాధన మీరు వ్యతిరేకిస్తారా? అసలు దైవాన్ని మీరు గుర్తిస్తారా? ఒకవేళ దైవం అంటూ ఉంటే మీరు దాన్ని ఎట్లా ఆ, అర్థం చేసుకున్నారు? ఎట్లా దాన్ని మీరు ఆవాహన చేసుకున్నారు? దాంతోపాటుగా ఇన్ని రకాల ఆ, దేవతార్చనలు, విగ్రహారాధనలు ఉన్నాయి, ఇంత వైరుధ్యాల మధ్యన మీరు ఎట్లా నిర్వచిస్తారు దాన్ని అని అడిగితే ఆయన చాలా స్పష్టమైనటువంటి జవాబు ఇచ్చాడు ఆయన.
హ్మ్.
సో ఆయన జ్ఞాని దేనికి వ్యతిరేకం కాదు, జ్ఞాని పోరాడడు, మేల్కొల్పుతాడు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా ఒక తప్పు చేస్తున్నాడు అనుకో, పోరాడేవాడు సంసారంలో ఉన్నట్టు. అది ఏమిటి ఎక్స్ప్లెయిన్ చేసి నిన్నే ఆలోచింపజేసి అక్కడి నుంచి నువ్వు నిర్ణయం తీసుకునే విధంగా చేస్తాడు ఒక ఎన్లైటెండ్ మ్యాన్. అట్లా బుచ్చారెడ్డి గారు దేనికి వ్యతిరేకం కాదు. విగ్రహారాధన ఆయన వ్యతిరేకించలే. ఆయన ఉద్దేశంలో విగ్రహారాధన అంటే రకరకాల మానసిక స్థితుల్లో ఉన్న వాళ్ళకి రకరకాల పద్ధతుల వల్ల మనస్సు కుదుట పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు హఠాత్తుగా Albert Einstein theory of relativity అర్థం చేసుకుంటుంది గ్రేట్ అని చెప్పేవారు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అర్థం కాదు.
అవును.
అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఆగిపోతారు.
అవును.
సో అందుకని he never opposed idol worshipping. ఇది ఫస్ట్ది. రెండవది, నీ మానసిక స్థితి కనుక అర్థం చేసుకునే స్థాయి ఉంటే అక్కడే ఆగిపోవద్దు అనేది ఒకటి.
హ్మ్.
వ్యతిరేకించమని కాదు, అక్కడే ఆగిపో.
హ్మ్.
ఉదాహరణకి ఎవరెస్ట్ ఉంది, నీ శక్తి లేకపోతే దాని యొక్క పాదం దగ్గర ఆగిపో.
హ్మ్.
నీకు శక్తి ఉంటే కొంచెం పైకెక్కి ఆగు, ఇంకా శక్తి ఉంటే శిఖరాన్ని కూడా చూడు, ఇంకా శక్తి ఉంటే అక్కడి నుంచి కిందికి కూడా రా, మళ్ళీ బీ నార్మల్.
హ్మ్. హ్మ్.
ఇది అయితే నేను ఒకసారి ఏమడిగిందంటే, ఇన్ని రకాల దేవతల్ని దైవాల్ని పూజిస్తున్నారు కదా, మీరు ఏమంటారంటే, మళ్ళీ దీనివల్ల చాలా గొడవలు కూడా వచ్చాయి. ఇప్పుడు వైష్ణవులు శైవులు ఇట్లా కొట్లాడుకుంటారు కదా సార్ అని అడిగితే ఆయన చాలా సింపుల్గా ఆన్సర్ ఇచ్చాడు, అవగాహన లేని కారణంగా అట్లా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అసలు ఏదైనా ఒక దేవతని పూజించేవాడు ఒక్క విషయాన్ని అర్థం చేసుకోకుండా పూజిస్తే ఆ పూజ నిష్ఫలం.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా? ఇప్పుడు ఉదాహరణకి నీవు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నావు అనుకో, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేవతలని ఫస్ట్ అందులో కలపాలి, అతనిలో కలిపి దాన్ని ఆరాధించినప్పుడు సర్వదేవతలను నువ్వు ఆరాధించినట్టు అవుతుంది తప్ప, ప్రత్యేకంగా నేను వెంకటేశ్వర స్వామిని మాత్రమే పూజిస్తాను, నేను వినాయకుడు రిజెక్ట్ చేస్తానని చెప్పావు అది అజ్ఞానం కింద లెక్క.
హ్మ్. హ్మ్. అది అవును. అంతే. యాస్ it is అది ఇస్లాం, క్రిస్టియన్ టైప్ అయితది.
అంటే నువ్వు అన్ మనదేంది, అన్ని విషయాలు కలిపి ఒక్కటిగా కనిపిస్తున్నాయి అన్న స్థితిలో చూసినప్పుడు అది ఏకాత్మ భావన కిందకి వస్తుంది.
అవును. అందరూ దేవదేవతలు ఓకే. నాకు ఎక్కువ వెంకటేశ్వర స్వామి ఇష్టం అనోళ్ళు కొందరుంటారు.
అట్లా ఇప్పుడు ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువలు ఏమీ లేదు.
కొందరికి ఇంకో దేవత ఇష్టం ఉంటది.
ఇప్పుడు నేను ఈ చెట్టుకు నీళ్లు పోస్తున్నాను అనుకో, ఈ సమస్త విశ్వానికి నీళ్లు పోస్తున్నా అనుకుని దీనికి పోయాలి, ఇంతే నువ్వు చేయవలసింది.
హ్మ్.
ఇప్పుడు ఏంది, నీ మనసులో ద్వైతీ భావన పోతుంది. ఇది ఒక మెట్టు. అక్కడే ఆగిపోకుండా ఇంకొంచెం ముందుకెళ్ళాలంటే భగవంతుడి యొక్క రకరకాల వ్యాఖ్యలు ఉన్నాయి. ఇప్పుడు దైవం సర్వాంతర్యామి అంటారా లేదా?
హ్మ్. అవును.
సర్వాంతర్యామి అంటే అంతటా అంతటా ఉన్న దాంట్లో నీవు ఉన్నావా లేదా అనేది చెక్ చేసుకో.
అంతటా ఉన్నారు. కరెక్ట్.
అప్పుడు నువ్వు ఎవరికి పూజ చేస్తావు? సో విగ్రహారాధన నుంచి బయటపడ్డం అంటే విగ్రహారాధన వ్యతిరేకించడం కాదు, అంతకంటే ఉన్నతమైన ఒక మానసిక స్థితిని ఆకలింపు చేసుకోవడమే తప్ప you are not just simply against.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు విగ్రహారాధన వదిలేస్తలేవు, విగ్రహారాధన కంటే ఉన్నతమైన ఒక స్థితిలోకి వెళ్తున్నావు తప్ప దీన్ని రిజెక్ట్ చేస్తలేవు. అవసరమైతే నువ్వు విగ్రహానికి మొక్కుతావు. నీమ్ కరోలి బాబా ఏనాడు విగ్రహారాధన చేసేవాడు కాదు, కానీ ఎప్పుడన్నా అనిపిస్తే మంచిగా ఆంజనేయ స్వామికి చందనం రాసి చక్కగా హారతిచ్చి వచ్చేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాగని పొద్దస్తమానం పూజారిలాగా ఉండేవాడు కాదు అక్కడ.
అదదే.
అనిపిస్తే అది కూడా చెయ్యి, కానీ దానికి బియాండ్గా కూడా ఉంది. సో రామకృష్ణ పరమహంస వివేకానంద జీవితంలో
సో, దానికి బియాండ్‌గెళ్ళినంత మాత్రాన ఇది వృధా అనే పిచ్చి వైఖరిలో గూడా ఉండొద్దు.
అస్సలు కానే కాదు, అస్సలు అస్సలు కాదు.
ఉంటే వాళ్ళకి ఆధ్యాత్మికతలో లేనట్టింకా.
అస అసలు అంటే అది అది మళ్ళీ మొండి వైఖరి, మెట్ట వేదాంతము, లేకపోతే పిడివాదంలోకి వచ్చినట్టు, అది కరెక్ట్ కాదు. బుచ్చారెడ్డి he welcomes everybody.
మరి ఇస్లాం, క్రిస్టియన్ క్రిస్టియానిటీ గురించి?
అది నేను మాట్లాడలేదు, అది నేను మాట అది దాన్ని అసలు మన ఏమంటారు, అది మతాలకు సంబంధించింది. మతము వేరు, ధర్మం వేరు.
అని ఆయన అనేవారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన కదా కామన్.
అంటే దాని పట్ల ఆయనకి
అది మతం, అది అంటే ఒక మనిషి నుంచి వచ్చింది, అది కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ని ఆధారం చేసుకుని ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా కఠోరతనే ఉంటుంది, తప్పదు అది.
బుచ్చారెడ్డి గారి వైఖరి
ఆయన తెలుసు ఆయనకు. ఆయన ఆయన ఇంకా చాలా పరుషమైన వ్యాఖ్యలు చేశాడు, చెప్పుకోకూడదు వీడియోలో మనం చెప్పుకోకూడదు, తర్వాత ఎప్పుడని చెప్తా.
దేని మీద?
అంటే అది మంచిది, ఆయన ఏమంటారు అది, అంటే ప్రస్తుతం మన కాన్వర్జేషన్కి ఫిట్ అవ్వదు, అందుకని చెప్పట్లే.
అంటే ఆయనని ఇస్లాంని, క్రిస్టియానిటీని వ్యతిరేకించారు.
వ్యతిరేకించడం అని కాదు, అదేందో తెలుసుకో, అది ఏమిటో తెలుసుకోరా అబ్బాయి నువ్వు first.
అంటే యాక్సెప్ట్ చేయలే. ఆ! ఆ!
Know see without knowing నువ్వు ఒకదాన్ని ఎట్లా రిజెక్ట్ చేస్తావు, ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు?
అదే.
అదేమిటో తెలుసుకో, తెలుసుకుంటే నీ మనసే మేలుకుంటుంది.
దా దాని గురించి
<laughs> తర్వాత
వాటిని మతం అన్నారు. మన దైవారాధనని ఇది ధర్మం అన్నారాయన.
ఇప్పుడు మన దగ్గర సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ఇవన్నీ మార్గాలుగా చెప్పారు తప్ప స్వర్గాన్ని పొందడానికి కాదు.
హ్మ్.
సరే, అది వదిలేద్దాం. ఒక చిన్న సంఘటన రామకృష్ణ పరమహంస జీవితంలో ఉన్నది, వివేకానంద లైఫ్లో ఉన్నది.
ఆ! అవును. మొన్న చెప్పావు.
వివేకానంద అప్పుడప్పుడు పరమహంస గారి దగ్గరకు వచ్చి మెడిటేషన్ చేసేవాడంట. ఇది నేను ఎక్కడో చదివాను. మెడిటేషన్ చేస్తున్నప్పుడు అదే ఆశ్రమ ప్రాంగణంలో ఒక ఓల్డ్ మ్యాన్ ఉండేవాడంట.
హ్మ్.
ఆ ఓల్డ్ మ్యాన్ విగ్రహారాధన చేసేవాడు. ఆయనకు అప్పటికే వయసు అయిపోయింది, గంట కొట్టేవాడు హారతిచ్చి. ఒక ఐదారు సార్లు చెప్పాడు వివేకానంద, నేను మెడిటేషన్ చేసుకుంటున్నప్పుడు ఈ శబ్దాలు చేయొద్దు, విగ్రహారాధన తప్పు ఇట్లేదో చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే ఆయన వినలేదు.
అంటే అప్పటి వరకు వివేకానందకు విగ్రహారాధన అవసరం లేదు అని.
విగ్రహ జ్ఞానంలో ఉన్నవాడు వదిలేస్తూ పోతాడు, అల్టిమేట్ని పట్టుకుంటాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆచరణ అది అది అప్పుడు విగ్రహారాధన మాధ్యమంగా చూస్తారు తప్ప అల్టిమేట్గా చూడడం ఉండదు.
హ్మ్.
ఒకసారి వివేకానంద మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఇతను గంట కొట్టగానే కోప్పడి అవన్నీ ఇసిరేసాడంట బయటికి. అతను ముసలివాడు కదా, వివేకానంద యువకుడు కదా, ఏమనలేదు, అతను నిశ్శబ్దంగా ఉన్నాడు. పరమహంస వచ్చి అడిగాడంటే ఏమిటి విషయం అంటే ఇదండి అని చెప్పాడంట. అప్పుడు వివేకానంద మీద పరమహంస ఒక ధర్మాగ్రహం వ్యక్తం చేశాడు. ఏమన్నాడంటే, అసలు నువ్వెవరబ్బా ఒకరి తప్పు రైట్ అని చెప్పడానికి? అతని మానసిక స్థితిలో అది చేసినప్పుడు అతని మనసు కూర్చుంటుంది, అది అతని ప్రస్తుతం అతని మార్గం, అతని వయసు అయిపోయింది, నీలాగా పుస్తకాలు చదవలేడు, నీలాగా ప్రశ్నించలేడు, నీలాగా ఆర్గ్యూ చేయలేడు, అతను కుదరదు అది. ఇప్పుడు నీకు ధ్యానం ఎంత ఇంపార్టెంటో అతనికి అది అంత ఇంపార్టెంట్ ఏమో. నువ్వు దాన్ని ఎట్లా రిజెక్ట్ చేస్తావు? నువ్వు మెడిటేషన్ చేయాలంటే అందరు నిశ్శబ్దం అయిపోవాలనా?
హ్మ్.
ఇది ఎక్కడ, ఇది ఇది మంచి పద్ధతి కాదు. మరి గంట శబ్దం వస్తుంటే మరి ఎట్లా మైండ్ ఫోకస్ అవుతుందని అడిగాడంట. దానికి పరమహంస ఇచ్చిన జవాబే నేను చెప్పాలనుకుంటున్నా. ఆ గంట శబ్దం మీద ఫోకస్ చేయన్నాడు. ఏది నీకు వ్యతిరేకం కాదని తెలుసుకో.
కరెక్ట్‌గా గంట శబ్దం వస్తుంది.
అదే వస్తుంది ఇప్పుడు.
వస్తుంది.
సి ఇప్పుడు ఒక బోర్ శబ్దం వస్తుంది అని, నువ్వు జస్ట్ ఫోకస్ ఆన్ it. నువ్వు నీ మనసు లగ్నం చేయడానికి ఏదో దాన్ని ఎంచుకో, ఇదే అని లేదు. ఇప్పుడు శ్వాస మీద లగ్నం చేస్తావా, అది ఒకటి. లేదా ఒక ఫ్లవర్ మీద లగ్నం చేయి, లేదా ఒక చిన్న చీమ కదులుతుంది దాన్ని చూడు, లేదా కదిలే మేఘాన్ని నిశ్చలంగా చూడు, అట్లాగే టంగ టంగ గంట కొడుతూ చూడు, ఒక చిన్న పిల్లవాడు కయ్య కయ్యని ఏడుస్తున్నాడు దాని మీద ఫోకస్ చేయి. ఎక్కడైనా మనసు నిలిపోవయ్యా బాబు, నువ్వు ఈ మూర్ఖత్వంలో ఎందుకు పడతావని చెప్తే then he realised. And అతను ఆ ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి వివేకానంద వెంటనే, జ్ఞాని ఎప్పుడు మనస్సు చిన్నబుచ్చుకోడు, జ్ఞాని అర్థం చేసుకుంటాడు.
ఎవరు వివేకానంద రియలైజ్ అయ్యారు. ఓకే.
అతని మనసు ఎంత విశాలం ఉందంటే అతను అన్నిటినీ అర్థం చేసుకునేటంత ఒక ఒక విశాల మానసిక స్థితి కలిగి ఉండడమే జ్ఞానం అంటే. హ్రస్వ దృష్టి ఉండదు. అతను సమర్థించడం సమర్థించకపోవడం కాదు, ఓహో ఇతను ఇలా ఉండడానికి కారణం ఇదన్నమాట అని అర్థం చేసుకుంటాడు అంతే.
హ్మ్.
అట్లా మన బుచ్చారెడ్డి గారు కూడా ఈజ్ అంతెందుకు, బుచ్చారెడ్డి జన్మ దగ్గరికి వద్దాం.
హ్మ్.
బుచ్చారెడ్డి వాళ్ళ మదరు గురించి ఒకసారి సందర్భం వస్తే చెప్పాడు నాకు, ఎంతమంది సంతానం కలిగినా చనిపోతున్నారంట.
చూడు, ఇది రియల్.
దీనికంటే ముందు ఎంతమంది చనిపోయారు?
ఇవో నాకు తెలియదు అది ఎంతమంది చనిపోతున్నారు. ఒక్కరు చనిపోయి చనిచావే, ఇది ఐదు సంఖ్య ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది అయినా చనిపోతున్నారు.
ఇద్దరు ఆ!
అప్పుడు ఎట్లా అంటే అప్పుడు వాళ్ళ గురువు గారు ఎవరో ఉంటారు కదా, ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే నువ్వు గర్భం దాల్చిన తర్వాత ఈ దేవాలయానికి పోయి అర్చన చేయి, దైవం వచ్చిందా <laughs> అర్చన చేయి, ఆ తర్వాత నువ్వు ఒక నిష్టతో నువ్వు గర్భంతో ఉండి ఆ తర్వాత పిల్లగాడిని కన్న తర్వాత ఆ పిల్లవాడిని చేతిలో ఎత్తుకొని ఒక ఐదు గడపలు తొమ్మిది గడపల దగ్గర బిచ్చం ఎత్తుకో, అప్పుడు నీ పిల్లవాడు నిలబడతాడు అంటే ఆమె తర్కించలేదు.
ఆళ్ళ అమ్మ వాళ్ళు. హ్మ్. హ్మ్. అవును.
ఆమె అట్లా చేసినందుకు అందుకే అతని పేరు భిక్షారెడ్డి అనే పెట్టారు.
హ్మ్.
భిక్ష ఎత్తుకోవడం వల్ల అతని ప్రాణం నిలబడ్డదని.
హ్మ్.
బుచ్చారెడ్డి సార్ ఎంత కం కంపాషన్గా ఒకసారి నాతో అన్నాడంటే, నన్ను నిల నన్ను జన్మ నన్ను బతికించడం కోసం ఎందుకమ్మా అంత కష్టపడ్డావు ఒకసారి నాతో అన్నాడు కన్నీళ్ళు పెట్టుకొని.
హ్మ్. హ్మ్. అంటే భిక్షం ఎత్తుకుంది.
అంటే నన్ను బతికించడం కోసం, నన్ను జస్ట్ బతికించడం కోసం ఎందుకమ్మా అంత కష్టం ఒకసారి అన్నాడంట అట్లా.
హ్మ్. హ్మ్.
తనకి పెళ్ళి అంత అయిపోయి ఒకసారి వాళ్ళ అమ్మతో ఉన్న చివరి దశలో ఉన్నప్పుడు దగ్గరికి వెళ్ళి చాలా మంచి కార్డియల్ రిలేషన్షిప్ ఉండేదంట బుచ్చారెడ్డి గారికి వాళ్ళ అమ్మకి.
హ్మ్.
ఇప్పుడు నాకు మా అమ్మకు ఉన్నట్టు అంటే ఫ్రిక్షన్ లేదు అట్లా. ఎందుకమ్మా నన్ను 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 బతికించడం కోసం అంత కష్టపడ్డావు, నవమాసాలు మోయడం అంత అదే కష్టం అనుకుంటే ఆ ఉపవాసాలు చేశావు, పూజలు చేశావు, ఆ తర్వాత పిల్లవాడిని కన్న తర్వాత ఆ పిల్లవాడిని చిన్న పిల్లవాడిని తీసుకెళ్ళి గడపల దగ్గర పెట్టి భిక్ష ఎత్తుకొని తిన్నావు, ఎందుకమ్మా అంత కష్టపడ్డావు, నువ్వు నీలా ఉంటే నేను పోయినా కూడా ఈ అంటే నేను పుట్టకపోయినా ఏం ఫరక పడుతుందమ్మా, ఎందుకు అట్లా అంటే, లేదురా లేదురా నువ్వు నాకంటే ఇష్టం ఇష్టము, నువ్వు నా ప్రాణం రా అని ఆమె చెప్పేదంట.
హ్మ్.
ఇప్పుడు జన్మ దానిలోనే ఒక నమ్మకం ఉంది చూడు.
అవును.
సో ఇదంతా ఒక్కడే అర్థం, వినే వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది. ఊరికే గుడ్డిగా ఒకదాన్ని తిరస్కరించడము, ఒకదాన్ని అంగీకరించడము, ఆరాధించడము కాదు. మూలం ఏమిటంటే నా మనసు ఎటేటో పోతుంది, దాన్ని ఒక చోట నిలబెట్టడానికి విగ్రహం ఒక ఆధారమైంది, అక్కడే ఆగిపో. ఉదాహరణకు ఒక అమ్మాయి నచ్చింది, అందం దగ్గరే ఆగిపోవు కదా, తర్వాత మాట కలుపుతావు, తర్వాత వ్యక్తిత్వంలోకి వస్తావు, తర్వాత కలిసి పనిచేద్దాం అంటావు, అక్కడే ఆగిపోవట్లే.
అవును.
You are not just stopping at the physical reality. అందుకే సాకారంని పట్టుకోవలసిందే, ఆ తర్వాత సాకారాన్ని అర్థం చేసుకుని నిరాకారంలోకి అడుగుపెట్టవలసిందే, ఆ నిరాకారంలోకి అడుగుపెట్టి ఆ ఆరాధన నుంచి బయటపడి ఆ నిరాకారతత్వమే నీవని తెలుసుకోవలసిందే. ఇవంతా ఒక ఆధ్యాత్మిక ప్రయాణం, రకరకాల మజిలీలు ఉంటాయి. ఇదంతా దేనికి? మనసు అడగడం కోసమే తప్ప ఒకరి మీద ఆధిపత్యం చేయడానికో కొట్లాడడానికో కానే కాదు, కానే కాదు, కానే కాదు.
హ్మ్.
బుచ్చారెడ్డి అద్భుతంగా ఆర్గ్యూ చేసేవాడు, కానీ ఎప్పుడు ద్వేషించేవాడు కాదు. ఇదే నేను తెలుసుకున్నది బుచ్చారెడ్డిలో. చాలా హార్ష్గా చెప్పేవాడు, కానీ ఆ చెప్పించుకున్నవాడు కూడా బుచ్చారెడ్డిని ద్వేషించేవాడు కాదు. అంతా తిట్టించుకొని సరే సార్ సరే అంటే ఆల్ రైట్ ఓకే అని పంపించేవాడు. ఇది నెవ్వర్ అంటే ఒక్కరు కూడా మొహం మార్చుకుని పోవడం నేను చూడలే. ఎవ్రీ వన్ ఆయన చెప్పింది అర్థం చేసుకున్నారా లేదు, కానీ వైమనస్యత కానీ ద్వేషం కానీ అట్లాంటిది ఏమీ లేదు.
అంటే అలా మనసు ఒప్పించే వైఖరి ఉండేది.
ఈరోజు నువ్వు అస్సలు ఎంత ఎంత బలంగా చెప్పేవాడు. నాకు అప్పటి నుంచి ఈ విషయం అర్థమైంది. ఓహో, చెప్పకుండా నోరు మూసుకోమని కాదు, నువ్వు చెప్పవలసింది చెప్పవలసిందే, కానీ ఎదుటి వ్యక్తికి విషయాన్ని చేరవేయి కానీ నీ ద్వేషాన్ని అంటనీయకు. That is Buchareddy. Buchareddy is
మరి మనం వినాయకుడిని తెచ్చుకోవాలి కన్నా ఈరోజు.
తప్పకుండా తెచ్చుకుందాం.
మట్టి వినాయకుడిని,
అయితే ఇగో మట్టి ఉంది కదా, ఆ మట్టి చూపి ఒకసారి. ఈ మట్టి తడిపి ఎర్రమన్నుతో ఎట్లా చేయొచ్చని నేను ప్రయోగం చేస్తా. ఒకవేళ ఆ ప్రయోగం వర్కౌట్ కాకపోతే అప్పుడు మనం మట్టి వినాయకుడిని కొనుక్కొచ్చుకొని ఊరికి అట్లా
చిన్న మట్టి వినాయకుడిని తెచ్చుకొని పార్కులో పెట్టుకొని మూడు రోజులు చేసుకుందాము.
అంతే మంచిగా అలాగే
తర్వాత మన ఇక్కడ చేపల కొలను ఉంది కదా చిన్నది, దాంట్లో అసలు మనం నిజమైన నిమజ్జనం చేస్తాం.
<laughs> దాంట్లో అవునా కరెక్ట్ నిమజ్జనం చేద్దాం. వెరీ గుడ్, మంచి ఐడియా ఇచ్చావు, అలా చేద్దాం తప్పకుండా. సో అందుకని ఊరికే వ్యతిరేకించే హక్కు ఎవరికి లేదు. దాని మూలం తెలుసుకొని ఎదుటి వ్యక్తిని మేలుకొల్పగలగాలి తప్ప తిట్టకూడదు. తిట్టేవాడు అసలు వాడు చేంజ్ కోసం ట్రై చేయట్లేదు, వాడు ఈగో కోసం ట్రై చేస్తున్నాడు. తిట్టడం వల్ల వాడికి ఏదో వస్తుంది. Argue argument is different, blaming somebody is different. Stupid person blame చేస్తాడు, తిడతాడు. నిజమైన పర్సన్ ఆర్గ్యూ చేస్తాడు, డిబేట్ చేస్తాడు, శాస్త్రోక్తంగా చెప్తాడు, మేలుకొల్పుతాడు. ఆలోచించరా, ఆలోచించు ఒకసారి, ఇది ఫ్యాక్ట్స్, థింక్ అబౌట్ it. సరే ఇప్పుడు అర్థం కాలేదా, సరే భోజనం చేద్దాంపా, మళ్ళీ అర్థం చేసుకుందాంలే అంటాడు. సో బుచ్చారెడ్డి నిశ్శబ్దంగా చాలా లోతైన విషయాల్ని ఆయన చెప్పాడు. ఒకసారి ఒక ఆయన వచ్చాడు, ఏవో చెప్తున్నాడు ఆధ్యాత్మికత పేరుతో. బుచ్చారెడ్డి మౌనంగా విన్నాడు.
ఎవరికి? బుచ్చారెడ్డికి.
ఎవరో వచ్చి చెప్తున్నారు. బుచ్చారెడ్డి మొత్తం విని, చెప్పింది అయిపోయిందా అంటే అయిపోయింది, ఆ వెళ్ళు అన్నాడు. వెళ్ళిన తర్వాత నేను బుచ్చారెడ్డి గారి దిక్కే చూస్తూ ఉన్నా. సార్ దీని గురించి ఏమంటారు మీరంటే, ఆధ్యాత్మికతని వెర్రిగా అర్థం చేసుకున్నాడు వాడు, వాడికి ఏం చెప్తాం మనం అన్నాడు. వాడికి ఇప్పుడు చెప్పినా వినే స్థాయి లేదు, వాడికి ఏం చెప్పినా వేస్ట్, వాడి మైండ్ మూసుకుపోయింది. సరే అట్లీస్ట్ నా దగ్గరకు వచ్చినా చెప్పుకుంటున్నాడు, ఇప్పుడు నేను కూడా తిట్టాను అనుకో, వాడు ఎటు పోతాడో తెలియదు, అట్లీస్ట్ ఇప్పుడు నేను ఉన్నాను చెప్పుకోవడానికి. అందుకని వాడిని ఊరికి వచ్చి చెప్పి అప్పుడప్పుడు ఒక మాట చెప్తాను, కాస్త ఆవేశం తగ్గిస్తాను అట్లా. అది నాన్న. సో నీకు స్పష్టంగా అర్థమైందా నేను చెప్పింది? శ్రీసారస్వామి దా జోగి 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 వచ్చి ఎట్ట పట్టు నేను ఎట్ట పట్టుకుంటే అది దా అంటే ఎంత యాక్సెప్ట్ ఉంటుంది చూడ సార్. Okay bye. అవధూత యుగాన యుగాన అవధూ జోగి జోగి కుర్తవా కుర్తవా కొరుకు.
కొరుకుతలేదు కదా నువ్వు పెడితే,
కొరకాల ఇట్లా పట్టుకుంటుంది ఇట్లా. అగో అగో
జస్ట్ ఉత్తగానే.
అగో
కానీ ఎట్లా మరి అట్లా కొరికితే
కొరకదు అది. అంటే దానికి మొత్తం తెలుసు ఎంత డెలికసీ ఉంటుందంటే వాటిలో. చూడగో
పట్టుకుంది అంతే.
ఊరికి ఆ పన్ను ఎట్లా పెడితే తెలుసా, ఇట్లా పువ్వు దాకుతుంది చూడు, అది అనుకుంటే పసుకున కొరికితే అవుట్ నా పని. <laughs> చేయగడుక్కోవాలి. బైరా.